పార్వతి అయితే ఏం పట్టనట్లు అలా చూస్తూ ఉంటుంది. అవని అయితే బామ్మ ఆడిన మాటలకి ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక కమల్ అయితే అవని మీద చూపించిన ప్రేమకి ఏం చేయలేక అలా చూస్తూ ఉంటుంది. ఇక బామ్మ చాలా చిరాకు పడుతూ, చూసావా పార్వతి, ఎవరికైనా ఫస్ట్ తల్లిదండ్రుల తర్వాత ఎవరైనా అంటారు. కానీ వీడు మాత్రం అన్నీ వదినేనట, వదిన తర్వాతే అమ్మైనా నానైనా ఏదైనానట. అయినా ఇలాగ ఎవరైనా అంటారా? ఇలాగ ఎవరు అనకుండా తన వైపు మార్చుకునే తత్వం అవనికి ఉంది. ఏ మందు పెట్టిందో ఏంటో అని చెప్పి అంటూ ఉంటుంది బామ్మ. ఆ మాటలకి పల్లవి అయితే సరిగ్గా ఇస్తున్నావు బామ్మ అని అయితే అంటూ ఉంటుంది. ఇక బామ్మ ఆడిన మాటలకి పల్లవి అయితే అవని అయితే అలా చూస్తూ బాధపడుతూ ఉంటుంది. ఏ మందు మాకు పెట్టకపోతే వాడు నీ వైపే మాట్లాడతాడు, ఎవరైనా అమ్మ గురించి మాట్లాడతారు అని అయితే అంటూ ఉంటుంది. అలా నానా మాటలు అంటూ ఉంటుంది బామ్మ. అలా అంటున్న బామ్మ కాసైతే కోమల్ కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక పార్వతి ఏం పట్టనట్లుగా అలా చూస్తూ ఉంటుంది. నేనెందుకు బామ్మగారు మందు మాకు పెడతాను, కమల్కి అలా పెట్టవలసిన అవసరం నాకేంటి? కమల్ తనకి నా మీద ఉన్న ప్రేమను వ్యక్తపరుస్తున్నాడు అంతే, అంతకు మించి ఇంకేం లేదు. అయినా అమ్మ ఎప్పుడూ కమల్ నాకే ఫస్ట్ ప్రయారిటీ ఇస్తాడు కదా, అలానే నేను తనకేం మందు పెట్టలేదు బామ్మగారు, అయినా మీరు ఎందుకు ఇలా అంటున్నారో నాకు తెలియడం లేదు అని చెప్పి అవని అంటూ ఉంటుంది. నీ మాటలు ఇప్పుడు ఎవరు నమ్మరు అని చెప్పి బామ్మ అయితే అనేస్తూ ఉంటుంది. ఆ మాటలకి అవని అయితే కొంచెం బాధపడుతూ ఉంటుంది బామ్మ ఆడిన మాటలకి.